పవన్ కళ్యాణ్ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, అప్పట్లో సూసైడ్ థాట్స్. పవన్ పేరు వింటేనే అభిమానులకు ఒక వైబ్రేషన్. ఆయన వేసే ప్రతి అడుగు ఒక సెన్సేషన్. అయితే రాజకీయాలు, సినిమాలకు ముందు చిన్నతనంలో పవన్ అనుభవించిన బాధల గురించి కొంతమందికే తెలుసు. పవన్ స్కూలింగ్ టైంలో ఆయన ఆస్తమా బారిన పడ్డారు. ఇక ఆయనకు ఫ్రెండ్స్ కూడా తక్కువగా ఉండేవారు. మరోవైపు పరీక్షల ఒత్తిడి. ఇలా అన్నీ ఒకేసారి రావడం పవన్ను డిప్రెషన్లోకి నెట్టేశాయి. ఈ డిప్రెషన్లోనే పవన్కు సూసైడ్ థాట్స్ వచ్చాయట. తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి పుస్తకాలు చదవడం మొదలుపెట్టిన పవన్ ఆ తర్వాత ఎంతో ఉన్నతమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఎదిగారు. 1971 సెప్టెంబర్ 2న పవన్ బాపట్లలో పుట్టారు. చదువుపై పెద్దగా ఆసక్తి లేకపోతే మార్షల్ ఆర్ట్స్ లాంటి వాటిలో శిక్షణ తీసుకున్నారు. 1996లో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు పవన్. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో సిల్వర్ స్క్రీన్పై మెరిశారు. అన్నయ్య చిరంజీవి సపోర్ట్తోనే పవన్ సినీ అరంగేట్రం జరిగినా ఆయన కష్టం మాత్రం ఎవరికీ తీసిపోనిది. తొలి సినిమాలో ఓ సీన్ కోసం చేతులపై కారు టైర్లు ఎక్కించుకున్నారు పవన్. అప్పట్లోనే సొంతంగా జిమ్నాస్టిక్స్ చేసేవారు పవన్. తన సొంత టాలెంట్తో తక్కువ సమయంలోనే యాక్టర్గా మంచి పేరు తెచ్చుకోవడమే కాదు, పవర్ స్టార్గా టాలీవుడ్లో సినీ లవర్స్ మనసు దోచుకున్నారు. 2008-9లో ప్రజారాజ్యం పార్టీ తరపున పవన్ చేసిన ప్రచారం ఇప్పటికీ అభిమానులకు గుర్తుండే ఉంటుంది. ఆయన ఆవేశపూరిత ప్రసంగాలు జనాల్లోకి దూసుకెళ్లాయి. నాటి సీఎం, ప్రతిపక్ష నాయకులపై పదునైన మాటలతో పవన్ ఎన్నో ప్రసంగాలు చేశారు. అయితే అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై పవన్ కళ్యాణ్ ఈ కాంగ్రెస్ పాలకులను పంచెలు ఊడేలా తరిమి తరిమి కొట్టాలి అని చెప్పిన డైలాగ్ ఓ సెన్సేషన్గా నిలిచింది. అదేవిధంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబుపై తెలుగుదేశం వాళ్ళు ఆల్ ఫ్రీ అని ప్రకటించారు. ఇంటింటికి టీవీ కూడా ఇస్తామన్నారు. అయితే కేబుల్ కనెక్షన్ ఎవరిస్తారో చంద్రబాబు లాంటి నాయకుడిని క్వశ్చన్ చేయాలన్న డైలాగులు కూడా జనంలోకి బాగా వెళ్ళాయి. అయితే 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం కేవలం 18 అసెంబ్లీ స్థానాలకే పరిమితమై 2 ఎంపీ సీట్లను మాత్రమే గెలవగలిగింది. 2011లో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అన్నయ్య తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించిన పవన్ 2014లో సొంతంగా జనసేన పార్టీతో ప్రజల ముందుకొచ్చారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎన్డీఏ కూటమికి మద్దతిచ్చారు. అయితే 2016లో స్పెషల్ స్టేటస్ అంశంలో ఎన్డీఏ కూటమితో విభేదించి బయటకు వచ్చి సొంతంగా 2019లో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలతో కలిసి అటు బీఎస్పీని కలుపుకుని వెళ్ళి 175 స్థానాల్లో పోటీ చేశారు. అయితే ఒక్క రాజోలు మినహా జనసేన గెలిచిన స్థానమే లేదు.
అయితే తదనంతర కాలంలో పవన్ కళ్యాణ్ చాలా మెచ్యూర్డ్గా ఆలోచించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే నినాదాన్ని తీసుకొని ప్రతిపక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఓ కూటమిగా ఏర్పాటు చేసి ప్రజల్లోకి రాబోతున్నారు 2024 ఎలక్షన్స్కి. చూడాలి, పవన్ కళ్యాణ్ను ఈసారైనా విజయం వరిస్తుందా, పవన్ అసెంబ్లీలో అడుగు పెడతాడా లేదా అట్టర్ ఫ్లాప్ సినిమాగా మిగిలిపోతాడా అన్నది.